ఒక రోజు ఒక అడవిలో ఒక లేడీ భారంగా అడుగులు వేస్తూ వెళ్తోంది అది నిండు గర్భిణి దానికి అప్పుడే నొప్పులు వస్తున్నాయి అది అనుకూలమైన ప్రదేశం కోసం వెతుకుతోంది ఒక దట్టమైన గడ్డి భూమి కనిపించింది దానికి అటుపక్క నది ప్రవహిస్తుంది అదే అనుకూలమైన ప్రదేశం అనుకుంది అప్పుడే నొప్పులు మొదలయ్యాయి నిట్టూర్పులు వీడుస్తూ అటు ఇటు తిరుగుతోంది అప్పుడే దట్టమైన మొప్పులు కమ్మాయి ఉరుములు పిడుగులు పిడుగు కొద్ది దూరంలోనే గడ్డి దూరంగా తన ఉనికిని గమనించి కుడివైపు నుంచి ఒక సింహం వస్తుంది ఎడమ వైపు నుంచి ఒక వేటగాడు బాణం సరిచూసుకుంటున్నాడు ఇంకోవైపు నది వెళ్ళనివ్వదు భగవాన్ ఇప్పుడు ఆ లేడీ ఏం చేయాలి ఏం జరగబోతోంది లేడీ బిడ్డకి జన్మనిస్తోందా బిడ్డ బ్రతుకుతుందా సింహం లేడీని తినేస్తుందా వేటగాడు లేడీని చంపేస్తాడా నిప్పు లేడీ వరకు వచ్చి లేడీ కూనను చంపేస్తుందా ఒకవైపు నిప్పు రెండో వైపు నది మిగిలిన రెండు వైపులా మృత్యు రూపంలో వేటగాడు సింహం ఇప్పుడు చెప్పండి ఆ లేడీ ప్లేస్ లో ఉంటే మీరేం చేస్తారో మీరేం చేస్తారో తెలియదు గాని లేడీ మాత్రం ఇవేమీ పట్టించుకోలేదు అది తన బిడ్డను కనడం మీదే దృష్టి పెట్టింది అప్పుడు పరిణామాలు ఈ విధంగా జరిగాయి పిడుగు కాంతకి వేటగాడి కళ్ళు చెదిరాయి గురి తప్పి బాణం స్పృహానికి తగిలింది వర్షం పడి సమీపిస్తున్న మంటలు ఆరిపోయాయి లేడి పిల్ల తల్లి గర్భంలో నుంచి బయటకు వచ్చింది అది ఆరోగ్యంగా ఉంది ఎంటైర్ స్టోరీ మనకేం సూచిస్తోంది అని అంటే మన జీవితంలో కూడా సమస్యలు అన్ని వైపులా ముడుతూనే ఉంటాయి అండ్ నెగిటివ్ ఆలోచనలతో మనం ఎప్పుడు సతమతం అవుతూనే ఉంటాం మన తక్షణ కర్తవ్యాన్ని విస్మరిస్తాం అలాంటి సమయంలో సమస్యలు మన చుట్టూ కమ్ముకున్నాం మన ధ్యాస మన కర్తవ్యంపై ఉంటే ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది బాగా గుర్తు పెట్టుకోండి మన జీవితంలో మనకు విపత్తులు వస్తే అది ముగింపు కాదు అదొక ఆరంభం కొత్త ఆరంభానికి ప్రకృతి ఇచ్చేటువంటి సంకేతం అందుకే నెగిటివ్ ఆలోచనలు ఉన్నప్పుడల్లా ఈ వీడియోని ఒకటికి పదిసార్లు సార్లు చూడండి అండ్ మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు